అల్లుడు పెర్ఫార్మెన్స్ చూసి ప్రేక్షకులు సంభ్రమాచర్యాలు గురవుతున్నారు సతీష్ లో కాదు రెండు సెపరేట్ బ్యాంక్స్ ఏంటివన్నీ నేను చెప్పలేదే అవాదు బ్యాట్స్మెన్ నిర్లక్ష్య దూరంతో రన్ అవుట్ అయ్యే ప్రమాదం బాల్ కీపర్ వైపు వస్తూ ఉంది బ్యాట్స్మెన్ చాలా దూరంలో ఉన్నాడు బాల్ వేగంగా దూసుకొస్తుంది బ్యాట్స్మెన్ ఇంకా వేగంగా పరుగు తీస్తున్నాడు బాల్ ఆల్మోస్ట్ రీచ్ అయింది బ్యాట్స్మెన్ ఇంకా గ్రీజ్ కి చేరుకోలేదు బాల్ కీపర్ చేతికి చిక్కింది అమ్మా యాక్చువల్లీ బ్యాగులు ఉంది మేనేజర్ గారు వర్క్ ఫినిష్ చేయమని చంపేస్తున్నాడు ఓ హాఫ్ నాల వర్క్ ఫినిష్ చేసి స్టార్ట్ అవుతా ఓకే నేను కొసన్ చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను కమ్ ఫాస్ట్ ఓకే యా హలో హలో ఎలక్ట్రిషన్ అవునమ్మా సింధుమా ఏంటి రొమాంటిక్ క్యాండిల్ డిన్నర్ సెట్ అప్పా ఆగు పవర్ పోయింది లోపల ఎలక్ట్రిషన్ రిపేర్ చేస్తున్నారు ఎలక్ట్రిషన్ ఈ ఏరియాలో మనకు తెలియని ఎలక్ట్రిషన్ ఎవరబ్బా అమ్మా tester koncowatastertisiema

అంటే అదే సేటో తాలి కట్టడం తప్ప అన్ని ఉంటాయి త్వరగా రా గీజర్ రిపేర్ చేయాలి ఇప్పుడు అవసరం లేదు తర్వాత చూసుకుందాం తర్వాత ఏంటి అసలే నీకు చల్లీతో స్నానం చేస్తే వెంటనే జలుపు చేస్తుంది ఇప్పుడు అవసరం లేదు అంటున్నారు కదా చూసుకుందాం సరే ఉండండి నేను డబ్బులు తీసుకొస్తాను అరే సతీష్ నువ్వేంటరా ఇక్కడ అంకుల్ ఆఫీస్లో సాఫ్ట్వేర్ జాబ్ కదా సాలరీ సరిపోక డెలివరీ బాయ్గా చేస్తున్నా అంకుల్ ఆన్లైన్లో స్టఫ్ ఇట్లా డెలివరీ చేస్తారు భయా అంటే సంక్రాంతి ఆఫర్ కదా మందు కొంటే మంచింగ్ ఫ్రీ మందు కొంటే స్టఫ్ ఫ్రీయా ఏ యాప్ లో అంకుల్ వీడు చాలా క్వశ్చన్స్ అడుగుతాడు వీడిని కొంచెం క్రమశిక్షణలో పెట్టాలి మీరు హే సతీష్ వచ్చేసింది ఏంటివన్నీ ఈ నీకు ముందే తెలుసా ముందే తెలుసా అంటే మేడం రెగ్యులర్ కస్టమర్ అంకుల్ ఏంటి సతీష్ నీకు తెలుసు అంకుల్ మీరు తెలుసుకోవాల్సిన అంకుల్ నా బాబే నా బాబే తీసుకోండి మేడం ఒకసారి పట్టుకొని చెప్తాను ఇదిగోండి ఇది తీసుకోండి వెళ్ళండి మేడం మీరు ఆర్డర్ చేసింది వెళ్ళండి తీసుకెళ్ళండి మేడం అయ్యో ఇది ఇంత మంచి రేటు మేడం అంకుల్ శ్రీ ఎక్కడ నీకే తెలియాలరా ఇక్కడ చచ్చాడు ఏంటి కాల్ చేస్తాను హలో ఇక్కడ ఉన్నావరా ఇక్కడ బాత్రూమ్ లో ఉన్నా బాత్రూమ్ లో ఉన్నావా బాత్రూమ్ లో ఉన్నాడు అంకుల్ వచ్చేస్తాడులే బాత్రూమ్ కాదు మీరు మరి లాజిక్ గా ఆలోచిస్తారు అప్పుడప్పుడు ఆఫీస్ బాత్రూమ్ లో ఉన్నాడు బాత్రూమ్ లోకి ఫోన్ ఎందుకు తీసుకోవడు నువ్వు తీసుకెళ్లే పర్పస్ కి అయితే కాదురా మళ్ళా ఎందుకు కొత్త వెబ్ సిరీస్ ఒకటి వచ్చిందట అంకుల్ బేటా అందర్ బాబ్ బాహర్ అని ఒక ఫ్యామిలీ టైప్ థ్రిల్లర్ అదేదో ఇంటికే వచ్చి చూసుకోవచ్చు కదరా ఆఫీస్ లో ఫ్రీ వైఫై ఉంటుంది కదా అంకుల్ సేవ్ చేద్దామని మీరు ఇంకొక క్వశ్చన్ అడిగితే నేను ఏం చేస్తాను

ఈ ఎపిసోడ్ లో ఎలాగోలా బయటపడ్డామరా బాబు నెక్స్ట్ టిప్స్ కదా నేను రాని చెప్తున్నా సింధు కాఫీ ఈయన మూర్తి గారని పెళ్లి బ్రోకర్ చాలా సంబంధాలు చూసామండి కానీ వాడికి నచ్చట్లేదు ఈ రోజుల్లో కుర్రవాళ్ళందరూ అలాగే ఉన్నారమ్మా దీపిక రష్మిక ఇలియానా లాంటి వాళ్ళను చూసి చూసి ఇన్స్పైర్ అవుతూ రోజులు గడిపేస్తుంటారు పెళ్లరగానే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళకుంటే తల్లి అయ్యో మా వాడు చాలా బుద్ధిమంతుడండి ఎందులో పడితే అందులో అస్సలు తలదూర్చుడు నా కొడుకని చెప్పడం కాదు గాని బంగారం ఇందాక నుంచి మీరు సూచించిన మీ పుత్రరత్నం ఇతగాడేనా తల్లి నాన్న ఈ నా కృష్ణమూర్తి గారని నీకు పెళ్లి సంబంధాలు చూడడానికి పిలిపించాం నమస్తే అండి నమస్తే బాబు బాగా అలసిపోయినట్టున్నావు యాక్చువల్లీ ఇప్పుడే ఎక్సైజ్ చేసి వచ్చాను మా వాడికి ఫిట్నెస్ అంటే చాలా శ్రద్ధలేండి అయ్యో నాకెందుకు తెలియదు తల్లి పగలూ రాత్రి తేడా లేకుండా పరిగెడుతూనే ఉంటాడు అంటే కాలనీలో ఇప్పుడు వాకింగ్ చేసినప్పుడు చూసుంటారు కదంకుల్ అన్నట్టు జాతకం చూశారు కదా బాబుది చాలా మంచిది అవునమ్మా బుధుడు ఈ బెడ్రూమ్ లో ఉంటే గురుడు రెండు వీధుల అవతల పెద్ద హౌస్ లో ఉంటాడు అన్ని అలా కలిసి వస్తాయి బాబుకి మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు వారు ఇంకోసారి చెప్పరా తల్లి అంకుల్ నన్ను నాకు మొత్తం అర్థమైంది పదండి మనం మాట్లాడుకుందాం ఎక్కడికి రా ఇంకా మేము ఆయనతో మాట్లాడాలి మిగతా విషయాలన్నీ మేము చూసుకుంటాం చూసుకుంటాం అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ నువ్వు మావులోడి కాదు ఇంట్లోనేమో బుద్ధిమాన్ బయటేమో శక్తిమాన్ సార్ మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు ఏంటి తప్పుగా అర్థం చేసుకునేది ఎంత క్లియర్ గా కనపడుతుంటే నువ్వు ఆ పిల్లలు పెళ్లి చేసుకుని అపార్ట్మెంట్ లో కాపురం పెట్టావా లేదా సార్ సార్ మీ కాపురం పెట్టిన మాట నిజమే ఆ పెళ్లి చేసుకోలేదండి యాక్చువల్లీ మేము లివింగ్ లో ఉన్నాం అంటే ఆ తెలుగులో సహజీవనం అంటారు బాబు సంస్కృతంలో ఉంచుకోవటం అంటారు అయినా లైసెన్స్ లేకుండా బండి నడపడం తప్పు కదా రాజా సార్

అసలు దీని అంతటికన్నా ఊరికి వెళ్ళిపోయి ఓ నాలుగు గేదెలు కొనుక్కొని పాలు పితుక్కొని అమ్ముకుంటే బెటర్ ఇక్కడ ఉంటే ఓడి పడితే వాడు పనులు పితుకుతాడు అని ఒక మాట చెప్పనా డ్వాక్రా మహిళలకు రుణమాఫీ ఇచ్చినట్టు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కి ఈఎంఐ లు క్రెడిట్ కార్డ్ బిల్స్ మాఫ్ అని చెప్పారనుకో ఎంతమంది ఉంటారు ఇక్కడ అరే జెన్యున్ అడుగుతున్నాను ఇక్కడ ఇష్టంతో కాకుండా శాలరీ కోసం మాత్రమే పనిచేసే వాళ్ళు చేతులు సీ ఆల్మోస్ట్ ఎవ్రీ వన్ మీరు కూడా నా శాంతక్క నాకు కూడా ఈ ఉద్యోగం చేయడం ఇష్టం లేదు సార్ నేను నర్స్ అవుదాం అనుకున్నాను మా వాళ్ళు ఏమో పెళ్లి చేశారు ఇంకా ఏదో మా ఆయనకు సాయంగా ఉంటుందని పని చేస్తున్నా అంతే సార్